ఓం నమః శివాయ.
ఈ వీడియో చూడడానికి మీరు ఇలా యాదృచ్ఛికంగా రాలేదు. ఇప్పుడు మీరు ఈ మాటలు వింటున్నారంటే మీ మనసులో ఎవరికీ చెప్పుకోలేని ఒక బరువు ఉంది. బయట నవ్వుతూనే ఉంటారు, కానీ లోపల మాత్రం రోజు ఏదో ఒక బాధ ఉంటుంది. ఎవరైనా అడిగితే బాగున్నా అంటారు, కానీ ఆ బాగున్నా అన్న మాట వెనుక ఎన్ని రాత్రులు నిద్రలేక గడిచాయో మీకే తెలుసు. చాలామందికి మీ బాధ కనిపించదు, ఎందుకంటే మీరు ఎప్పుడూ మీ బాధను చూపించలేదు. మీరు ఏడ్చే మనిషి కాదు, నిశ్శబ్దంగా భరించే మనిషి. అదే మీ బలం, అదే మీ శిక్ష. మీ జీవితంలో ఒక దశలో ఎంత ప్రయత్నించినా ఫలితం మాత్రం రావటం లేదు. ఎంత నిజాయితీగా ఉన్నా అర్థం చేసుకునే వాళ్ళు లేరు. ఎంత ఓపికగా ఉన్నా పరీక్షలు మాత్రం ఆగడం లేదు. అలాంటప్పుడే మనిషిలో ఒక ప్రశ్న వస్తుంది, నేను చేసిన తప్పేంటి? మీరు ఎవరికీ చెడు చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, కానీ జీవితమే మీతో కఠినంగా వ్యవహరించింది. కుటుంబం కోసం మౌనంగా భరించారు, బాధ్యతల కోసం మీ కోరికలను చంపుకున్నారు, ఇతరుల సంతోషం కోసం మీ కన్నీళ్లను లోపలే దాచుకున్నారు. ఇది బలహీనత కాదు, ఇది త్యాగం. కానీ ఈ ప్రపంచం త్యాగాన్ని కాదు, ఫలితాన్ని మాత్రమే చూస్తుంది. కొన్నిసార్లు మీరు ఒంటరిగా కూర్చొని ఇలా అనుకున్నారేమో, ఎంత చేసినా నా జీవితం ఎందుకు ఇలా ఉంది? అది దేవుడిపై కోపం కాదు, అది జీవితంపై అలసట. కానీ ఒక మాట గుర్తుంచుకోండి, మీరు పడిన బాధ సాధారణమైంది కాదు. మీరు భరించిన పరిస్థితులు ప్రతి ఒక్కరికి రావు. అందుకే మీరు ఇప్పటికీ నిలబడి ఉన్నారు. విసుగు చెందేవాళ్ళు ఇంత దూరం రారు. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్పాలి. మీ ప్రయాణం నెమ్మదిగా ఉందని కాదు, మీ మార్పు శాశ్వతంగా ఉండబోతుంది. మీ కన్నీళ్లు వృధా కాలేదు, మీ నిశ్శబ్దం ఖాళీగా పోలేదు. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఒక మార్పు మొదలయ్యే అంచున మీరు ఉన్నారు. ఇది ఒక అద్భుతం ఒక్కసారిగా జరిగే వీడియో కాదు. ఇది మీలో నిద్రపోతున్న నమ్మకాన్ని మెల్లగా లేపే వీడియో. మీరు చాలా కాలంగా ఒక మాట వినాలనుకుంటున్నారు, ఇంతవరకు నువ్వు చేసినది వృధా కాదు. అదే మాట ఈ వీడియో చెప్పబోతుంది. ఇప్పటి వరకు మీరు బాధను భరించారు, ఇప్పుడు ఆ బాధే మీకు బలంగా మారే సమయం వచ్చింది. మీ జీవితంలో మార్పు అరిచిరాదు, నిశ్శబ్దంగా లోపల నుంచే మొదలవుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో ముందు తర్వాత అనే గీతను వెయ్యవచ్చు. మీరు ఇప్పటికీ నిలబడి ఉన్నారంటే మీ కథ ఇంకా ముగియలేదు, ఇది ఇప్పుడే ప్రారంభమవుతుంది. మీనరాశి వారు ఈ సమయంలో శని బలహీన స్థానంలో ఉండటం వలన అనేక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మొదటగా ఆఫీసు వాతావరణం సౌకర్యవంతంగా ఉంటుంది. మీ పని, ఉద్యోగ సంబంధ సమస్యలు క్రమంగా పరిష్కార దిశలో ఉంటాయి. పెండింగ్లో ఉన్న కోర్టు కేసులు, గతంలో ఎదుర్కొన్న సమస్యలు ఇప్పుడు మెల్లగా మీకు అనుకూలంగా పరిష్కరించబడతాయి. అలాగే అనవసర ఖర్చులు తగ్గి ఆర్థిక పరిస్థితి స్థిరమవుతుంది. మీరు ఇచ్చిన డబ్బు సన్నిహితులు తిరిగి ఇస్తారు. ఇది మీ ఆర్థిక సానుకూలతకు మద్దతు ఇస్తుంది. వివాహానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. వాహనం లేదా ఆస్తి కొనుగోలు విషయంలో కూడా లాభం ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన ప్రాజెక్టులు మెల్లగా ఫలితాలు చూపడం ప్రారంభిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి వచ్చే సహాయం ఆర్థిక సమస్యలను సులభతరం చేస్తుంది. ప్రయాణాల విషయంలో ముందు ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. ఇది మీ చిన్నతనం నుండి చెల్లించిన రుణాలు, బాకీలు, పెట్టుబడులు, లాభాలు వంటి ఆర్థిక అంశాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో పూర్వపు ఆర్థిక ఒత్తిడులు తగ్గి మీరు కొత్త అవకాశాల కోసం సానుకూల దృష్టితో ఆలోచించగలుగుతారు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ సమయంలో మీరు ఆర్థిక, వ్యక్తిగత, కుటుంబ సంబంధ సమస్యల నుంచి కొంత ఉపశమనం పొందుతారు. కష్టాల తర్వాత సానుకూల మార్పులు రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి దృష్టిని సానుకూలంగా ఉంచడం చాలా మంచిది.